హలో అండి, నమస్తే. Welcome back to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి. రోటిలో చేసుకున్న ఈ టమాటో పచ్చడి మిక్సీలో కూడా అలానే అంతే టేస్టీగా చేసుకోవడం ఎలానో ఈరోజు తెలుసుకుందాం. ఇలా మనకు కావాల్సిన టమాటోస్ని అన్నీ తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నాను. ఇక్కడ సరిపడా పచ్చిమిర్చి అనేవి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ అనేది వేసుకొని, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మిర్చి అనేవి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు కాస్త జీలకర్ర, అలాగే కాస్త పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అనేవి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ టమాటోస్ అనేవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి, బాగా ఉడకాలన్నమాట. ఇవి ఉడికి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోవాలి. ఇలా టమాటోస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టూ మినిట్స్ అలాగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటోస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ ఫ్రై అయిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కాస్త జీలకర్ర, అలాగే కాస్త వెల్లుల్లి యాడ్ చేసుకొని మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి అనేవి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వీటిని కాస్త కచ్చా పెచ్చగా మనము మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా ఎలా అయిందో, బాగా పేస్ట్గా చేయకూడదు. అలాగే మనం టమాటోస్ అనేవి యాడ్ చేసుకొని సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మిక్సీని ఒక్క సెకండ్ అలా ఆన్ చేసి ఇలా ఆఫ్ చేసేయండి. మీకు ఇంకొకసారి అలా చేయాలి అనిపిస్తే ఇంకొకసారి అలా చేసేయి వదిలేయండి. బాగా ఎక్కువ టైం పెట్టామంటే అది చాలా మెత్తగా అయిపోతుంది. సో మనకి రోటీలో చేసుకున్న ఫ్లేవర్ అనేది రాదు. మనం రోల్ లేకుండా మిక్సీలో చేసిన రోటి పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటో చర్మం కోసం చాలా యూజ్ అవుతుంది, ఎముకల కోసం, అలాగే చక్కెర వ్యాధికి, క్యాన్సర్కు, కంటి కోసం, గుండెకు, ఇలా చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. టమాటోలో ఉండే లైకోపిన్ చర్మ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఎండ వలన కలిగిన గాయాలను తగ్గిస్తుంది.